ఇప్పుడు అన్నీ మనం వేలు వేలు పెట్టి చేయించుకోవాలంటే కొంచెం కష్టం కదండి. చూడండి ఎంత మంచి ఫినిషింగ్ ఉందో చూడండి. ఎల్లో చీర ఉందనుకోండి, ఈ గోల్డెన్ చీర ఇలాంటి దానికి మ్యాచ్ అవుద్ది, రెడ్ అయినా మ్యాచ్ అవుద్ది, గ్రీన్ అయినా మ్యాచ్ అవుద్ది. కరెక్ట్ స్కిల్ ఉన్న వాళ్ళకి అయితేనే కదా మనకి మంచి ఫినిషింగ్ వస్తుంది. నీట్గా చిన్నపిల్లలు ఉన్నా హాయిగా మేనేజ్ చేసుకోవచ్చు. మగ్గంలో టచ్ ఇచ్చారనమాట, అది ఎలివేట్ చేసేస్తుంది మన బ్లౌజ్ని. నాకు సీజన్కి పిచ్చిలాగా అప్పట్లో నాకు మిర్రర్స్ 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 చాలా నచ్చేవండి. ఎందుకో నేను ఒకటి విషయం చెప్తానండి, ప్రతి ఉమెన్ ఆడపిల్ల అని అన్నప్పుడు తండ్రి మీద కానీ భర్త మీద కానీ డిపెండ్ అవ్వద్దండి. ఇండిపెండెంట్ ఉమెన్కి ఉన్న రెస్పెక్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అది ఎంజాయ్ చేయడం నేర్చుకుంటే, సో మీరు ఎప్పుడూ నేను ఇలాగే ఉండాలి, నేను ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నేను నా కాళ్ళ మీద నేను నిలబడతాను అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది చూసారా. మీ నచ్చిన చీరలు మీరు కొనుక్కుంటారు, మీకు నచ్చింది మీరు తింటారు. అలా అని మీ భర్తలు కొనరు, మీ నాన్నగారు కొనరు అని కాదు. మనకు మనం కావాల్సినవి మనం కొనుక్కోవడం ఎవరికి ఆన్సరబుల్ కాదు. మీరు 10,000 చీర ఎందుకు తీసుకున్నావు, ఎవరికి ఆన్సర్ చేయక్కర్లేదు. నేను పలానా రెస్టారెంట్కి వెళ్ళాను, లేకపోతే పలానా ట్రావెల్కి వెళ్ళాను, పలానా ఫ్రెండ్స్కో దేనికో వెళ్ళాను, సో ఎవరికి ఆన్సరబుల్ ఉండరనమాట. మీ తండ్రి కానీ మీ భర్త కానీ అడగరండి, ఎందుకంటే సంపాదించుకుంటుంది, నచ్చింది చేసుకుంటుంది అనే ఒక చిన్న థాట్ ఉంటుంది అనమాట. నేను చెప్పేది ఏంటి అంటే, చదువుకుంటేనే మనం సంపాదించాలి అన్న రోజులు కావండి. ఏది చేసినా కొందరికి బ్యూటీ పార్లర్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి బొటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఇంకో బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. మనకున్న ఇంట్రెస్ట్ని పర్సీవ్ చేసుకుంటూ దాన్ని ఎలా అచీవ్ చేసుకోవాలి, మీకు థాట్ ఉందనుకోండి, చక్కగా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో నేను చాలామందిని చూశానండి, నాకు తెలిసిన బోటిక్స్ వాళ్ళు 6-7 లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికి మనసుకు నచ్చిన కెరియర్లో వాళ్ళు ప్రొయాక్టివ్గా ముందుకెళ్ళండి. ఇంట్లో భర్తకు కానీ అమ్మ నాన్నకు కానీ కొంచెం వేడి నీళ్ళకి చన్నీళ్ళు అంటారు చూసారా, చక్కగా మీరు ఒక చేతోడిని ఇచ్చారనుకోండి, ఫినాన్షియల్గా అది చాలా ఊరటనిస్తుంది అనమాట. అది చిన్నది, ఈరోజు 10 రూపాయలే మీ సంపాదన అవ్వచ్చు, రేపు అది 100 రూపాయలు అవుద్ది, ఇంకో రోజు అది 1000 రూపాయలు అవుద్ది, ఇంకో రోజు అది 10,000 అవుతుంది. సో ఈరోజు 100 రూపాయల కోసం ఎందుకు మనం ఎందుకు ఇంత కష్టపడ్డాం అని అనుకోవద్దు. సో మీ 100 రూపాయలు మీరు సంపాదించుకుంటే ఫస్ట్ 100 రూపాయలు చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుందండి మీకు. Being an independent women doesn't matter అండి, మీ హస్బెండ్ ఎంత సంపాదిస్తున్నారు, మీ నాన్నగారు మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్నది కాదు, బట్ మీకు మీరుగా రూపాయి సంపాదించుకుంటారు చూసారా, సో అది చాలా మంచిదన్నమాట. మనకి, మన పిల్లలకి, మన సొసైటీకి అందరికీ మంచిదండి. Women empowerment, women has to be independent అనమాట. డజంట్ మ్యాటర్ మీరు ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా ఎంత పూర్ ఫ్యామిలీ అయినా ఏమీ కాదనమాట. దట్టు ఏంటి అంటే ఆడవాళ్ళకి ఎక్కువ టైం ఉందనుకోండి, యూజ్లెస్గా టైం వేస్ట్ చేస్తాం, వాళ్ళ గురించి చెప్పుకోవడం, వీళ్ళ గురించి చెప్పుకోవడం. అది మనం నెక్స్ట్ జనరేషన్ ఖచ్చితంగా ఎరాడికేట్ చేయాలి. ఎక్కడో ఉంటారు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇనిషియేట్ చేసుకొని, నేను ఎందుకు ఖాళీగా ఉండాలి, ఒక రూపాయి సంపాదించుకుంటాను, నేను ఏదో చేసుకుంటాను, నాకు వచ్చింది ఏమీ రాదు, నేను చదువుకోలేదు, మీకు వచ్చింది ఏదో మీ వంట చేసుకోనో లేకపోతే బోల్డ్ మందికి ఫుడ్ అవసరం ఉంటుందండి బ్యాచులర్స్కి వాటికి.
ఫుడ్ ప్యాకింగ్ చేయడము, ఫుడ్ చేసి అమ్మడము, మీ ఏదో ఒకటి, మీ ఎవరికైనా ప్రతి మనిషిలో ఏదో ఒక కోరిక, ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. వంట అవ్వచ్చు, బ్యూటీషియన్ అవ్వచ్చు, రకరకాల వాటిల్లో. సో మీదేంటో మీరు తెలుసుకొని అందులో వెళ్తే మీకు ఆ పని చేసినట్టు ఉండదు, హాయిగా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట. అలా రూపాయి సంపాదించుకోవడం మొదలు పెట్టారనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నాన్ సెన్స్ టాకింగ్ అంతా, గాసిపింగ్ అంతా ఉండదండి. ఈ గాసిపింగ్ వల్ల అదేదో మాట్లాడతారు, అది మన మనసుకు చివుక్కుమంటది. సో నీకు అవసరమా, నువ్వు చేయగలవా, ఇక్కడే ఉండిపోతాం అనమాట. సో ఈ నలుగురు ఆడవాళ్ళు చెప్పే కబుర్లకి మనకి ఎంకరేజ్మెంట్ రాదు. వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు, నేను ఎందుకు చేసుకోవాలి, నేను ఏదో మన మొగుడు తెచ్చింది తింటాను ఉంటాను అనే దాంట్లోకి వెళ్ళిపోతాం అనమాట. అలా కాదు, మనం ఇనిషియేట్ చేసుకున్నాం అనుకో, మనం ఒకరు బయటికి వెళ్ళి ఒక రూపాయి సంపాదించామండి, ఆ నలుగురు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తారనమాట. సో అలా ఎక్కడో అరొకరో ఉన్నా వాళ్ళు అనుకుంటారు వీళ్ళందరూ బయట చక్కగా వెళ్ళి ఏదో పని చేసుకుంటున్నారు, నేనెందుకు ఈ చెత్త మాటలు మాట్లాడి వింటున్నాను అన్న ఆడవాళ్ళు మొత్తం ఎరాడికేట్ అయిపోతారనమాట. మనకి టైం ఎక్కువైపోయి వచ్చిన పాటలు అనమాట ఇవన్నీ. ఇక్కడ ఫారెన్లో ఉన్న ఆడవాళ్ళు 70 ఏళ్ళు ముసలి వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ గార్డెన్ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ గ్రోసరీస్ వాళ్ళు తెచ్చుకుంటారు, ఎవరి మీద డిపెండ్ అవ్వరండి. వాళ్ళ కర్రలు పట్టుకొని కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనమాట. దానివల్ల సొసైటీకి మంచిది, మన ఇంట్లో వాళ్ళకి ఫినాన్షియల్గా మనం ఒక చేయి ఇచ్చిన వాళ్ళు అవుతాం. చెత్త గాసిపింగ్ ఇవన్నీ కూడా ఉండవన్నమాట. చక్కగా సొసైటీ గ్రో అవుతుంది, మన ఇల్లు బాగుంటుంది, సొసైటీ గ్రో అవుతుంది అనమాట. సో నాకు ఎందుకో చెప్పాలనిపించిందండి, ఆడవాళ్ళు ఖచ్చితంగా గ్రో అవ్వాలి. అది ఎంతో మంచి సైన్ అండి. ఇప్పుడు మనం అవుతున్నాం, సిటీస్లో అందరూ ఉంటున్నారు కానీ టియర్ 2 సిటీస్ లాంటి ఊర్లలో ఇంకా స్టిల్ ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు, ఏది చేయకుండా. నేను తప్పు అని అన్ను, మీకు ఇష్టం లేకపోతే ఓకే, కానీ బట్ మీకు ఇష్టం ఉన్న దాంట్లో పర్సీవ్ చేసుకోవడం ఉంటే అందులో ఆనందం వేరేగా ఉంటుంది అనమాట. అందరికీ మంచి బట్టలు కట్టుకోవాలి, బాగా తయారవ్వాలి, అన్నీ వేసుకోవాలి అని ఉంటుంది కదా. ప్రతిసారి ఎందుకంత డబ్బులు పెడుతున్నావు అని అందరూ అడుగుతూ ఉంటారు మనల్ని ఇంట్లో వాళ్ళు. సో అలా కాకుండా ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా ఒక బ్లౌజ్ తీసుకున్నామంటే ఆ బ్లౌజ్ ఒక 3 చీరలకు సరిపోతుందా, ఆ బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకున్నావు, తక్కువ రేట్లో ఎలా చేయించుకోవచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా చెప్తే బాగుంటుంది, చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది, ఎలాగో వచ్చేదంతా పండుగల సీజన్ కదా అని అనిపించిందండి. భవానీ గారని నాకు పాస్ట్ 1.5 ఇయర్, నేను 1.5 ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తానన్నమాట. ఆవిడ దగ్గర వండర్ఫుల్ స్కిల్ సెట్ అండి. ఆవిడ బ్లౌజులు డిజైన్ చేయడం కానీ, ఆవిడ దగ్గర అంటే మీకు ఎలా కావాల్సితే అలాగా, లేదండి భవానీ గారు నాకు ఇది 1500లోనే కావాలి, ఇంతకు మించి నేను పెట్టను అంటే అందులోనే బెస్ట్ చెప్తారనమాట. లేదండి ఇది కొంచెం మంచి చీర, నాకు ఒక 3000లో చూడండి, లేకపోతే నాకు ఒక 5000లో చూడండి, అంటే మనకు తగ్గట్టుగా అనమాట. అలా ఎలా కావాలంటే అలా వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. నేను అందుకే ప్రతి బ్లౌజ్ ఎడిక్షన్ అనమాట నాకు. ఇంకా ఒక బ్లౌజ్ బాగుంది, ఇంకో బ్లౌజ్ కూడా చేయించుకుంటే బాగుండు, ఇంకోటి కూడా చేయించుకుంటే బాగుండు అని అలా చేయించుకుంటూ ఉంటాను. ఇప్పుడు అన్నీ మనం వేలు వేలు పెట్టి చేయించుకోవాలంటే కొంచెం కష్టం కదండి. సో ఇది చూసారనుకోండి, ఇది ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, మొత్తం హెవీగా బ్లౌజ్ కానీ హ్యాండ్స్ కానీ చక్కగా మొత్తం మెడంతా వచ్చింది, ఇదంతా వచ్చింది, ఫుల్లీ హెవీ వర్క్. ఇది మీరు గెస్ట్ చేయండి ప్రైస్ ఎంత ఉంటుందో. ఇది మీరు మగ్గం వర్క్లో చేయించుకున్నారనుకోండి 7,000 to 8,000 ఉంటుంది అనమాట. మనం ఒక బ్లౌజ్కి 7,000 8,000 పెట్టాలంటే అవసరం లేదు, అంత పెట్టం మనం. ఏదో పెళ్ళో ఏదో పెద్ద ఫంక్షన్ ఉందంటే పెడతాం, కానీ రోజు ఎందుకు పెట్టుకుంటామండి 7,000 8,000? కష్టం కదా, అది పెట్టడం సబబు కూడా కాదని నేను అనుకుంటాను. ఇది నేను 1.5 ఇయర్ క్రితం చేయించుకున్నానండి. అప్పుడైతే నేను 3,500 పే చేశాను అనమాట. ఇదేంటి అంటే fully machine work blouse. Fully machine work బ్లౌజ్కి మగ్గం టచ్ ఇచ్చారనమాట. సో మీకు మగ్గంలో వచ్చినంత గ్రాండ్ వచ్చింది, నీట్గా ఉందన్నమాట, చక్కగా హెవీగా కూడా వచ్చిందనమాట. సో నాకు ఇలాంటి blouses ఆవిడ చేసినప్పుడు నాకు భలే అనిపించిందండి చాలా. అసలు నా చీరని ఎంత బాగా ఎలివేట్ చేసిందో. ఈ రోజు కూడా నేను ఎక్కడ కట్టుకున్నా నా చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతారు, నేను యూట్యూబ్లో కూడా ఎంతమంది అడుగుతారనమాట. మీకు తెలిసే ఉండుంటుంది, ఇది 2-3 సార్లు అయితే కట్టాను. అన్నీ ఉంటాయండి ఆవిడ బొటిక్లో. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, నేను ఎక్కడో యూకేలో ఉంటాను, నాకు ఎవరు హైదరాబాద్లో ఎవరు నాకు వెళ్ళి చేయించే వాళ్ళు ఎవరు అంత ఉండరు అనమాట. సో ఈవిడికి నేను చెప్తాను, నాకు రిక్వైర్మెంట్ ఏమండి, నాకు ఇలా కావాలి, ఈ చీర కొంచెం డల్ ఉంది, నాకు బ్లౌజ్ కొంచెం ఎలివేట్ చేయండి, లేదంటే నాకు బ్లౌజ్ మిషన్ వర్క్లో చాలండి, నాకు ఏదన్నా మోడర్న్గా ఉండాలండి, ఇది కొంచెం వేరేగా ఉండాలి, ఇలా నా రిక్వైర్మెంట్ చెప్తాను. చెప్పిన తర్వాత ఆవిడ ఏం చేస్తారంటే ఫస్ట్ వేరే క్లాత్ తీసుకుంటారండి. ఆవిడ ఏం చెప్తారంటే నాకు వేరే క్లాత్ మీద అయితే నీకు మంచి లుక్ వస్తుందండి అని చెప్తారనమాట. సో అలాగే తీస్తారనమాట. నేను ప్రతిదీ మన్నిక ఉంటుంది కదా అని చెప్పి నేను ప్రతిదీ ప్యూర్ రా సిల్క్ మీద చేయించుకున్నాను అనమాట. అది కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, ఎందుకంటే మనం ఎక్కువ రోజులు వాడేది ఇంత వర్కులు చేయించుకుంటున్నప్పుడు మన్నిక ఉండాలి అని చెప్పి ప్యూర్ రా సిల్క్తో చేయించుకున్నాను అనమాట వర్క్. లేదండి దీనికి అంత అవసరం లేదు, నార్మల్ సెమీ రా సిల్క్ అయినా పర్వాలేదంటే దాని మీద కూడా చేస్తారనమాట. సో అలా మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేస్తారండి. అలాగే నాకు యూకే కూడా షిఫ్ట్ చేసేస్తారు. చాలా బ్లౌజులు చేశారండి, నేను అందులో కొన్ని చూపిస్తాను మీకు. నేను అన్ని మిషన్ వర్క్, ఇలా మగ్గం touch plus computer work, so ఇలా అన్నీ ఉన్నవి నేను చాలా చేయించుకున్నాను అనమాట. మీకు చూపిస్తూ ఉంటానన్నమాట. చూసారు కదా, ఇదంతా మిషన్ వర్క్ అనమాట. లాస్ట్లో మగ్గంతో టచ్ ఇచ్చారనమాట, ఇలా బీట్స్ వేసి. Lathik creations అని మీకు ఇన్స్టా పేజ్ details ఇస్తానులేండి. సో ఈ బ్లౌజ్ అయితే అదనమాట. నా దగ్గర కనిపించిన వరకు తీసాను అనమాట blouses. ఇంకా చాలా ఉన్నాయిలేండి, నేను చాలా చేయించుకున్నాను. పింట్రెస్ట్లో చూసి ఇలా చేయండి అని చెప్పాను అనమాట. ఎవరికైనా ప్యూర్ మగ్గం వర్క్ blouses కావాలి అంటే చూడండి ఎంత మంచి ఫినిషింగ్ ఉందో చూడండి, చక్కగా కుట్టారనమాట. అలాగే బ్లాక్ ఉందనుకోండి, ఎవర్ గ్రీన్ అనమాట. సో ఏ చీరలోకైనా కలిసిపోతుంది కదా. సో ఒక బ్లాక్ బ్లౌజ్ అయితే చేయించుకున్నానండి. అందులో కొన్ని కలర్స్ వేయించాను అనమాట. ఇందులో ఎన్ని కలర్స్ కలిపినా చూడండి. ఎల్లో చీర ఉందనుకోండి, ఈ గోల్డెన్ చీర ఇలాంటి దానికి మ్యాచ్ అవుద్ది, రెడ్ అయినా మ్యాచ్ అవుద్ది, గ్రీన్ అయినా మ్యాచ్ అవుద్ది. సో ఇలా ఒక బ్లౌజ్ పెట్టుకున్నాం. ఇది మిషన్ వర్కేనండి. మిషన్ వర్క్కి చిన్నగా మిర్రర్స్ వేయించుకున్నాను అనమాట. ఇవి తక్కువ రేట్లోనే చక్కగా అయిపోతాయి అనమాట. ఇలాంటి blouses షిఫాన్ చీరలు ఉంటాయి, అవి మీరు ఏం చేసినా ఎలివేట్ అవ్వవు, బ్లౌజ్తోనే ఎలివేట్ చేయాలి. సో అలాంటి వాటికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాంటి చక్కగా రాఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని చిన్న వర్క్ చేయించుకున్నాను. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న బ్లౌజ్ ఉంది చూసారా, చూడండి ఇది కూడా ఫుల్ హెవీ. ఇదంతా చూసా డీటెయిల్గా మీరు చూసారంటే ఇదంతా మిషన్ వర్క్.
సో లాస్ట్లో మగ్గంలో టచ్ ఇచ్చారనమాట, అది ఎలివేట్ చేసేస్తుంది మన బ్లౌజ్ని. సో ఈ బ్లౌజ్ కూడా ఇంట్లో yellow colour, pink, rose pink, green ఉంది. ఎన్ని చీరల మీదకి వాడతానండి నేను ఈ బ్లౌజ్. ఇవన్నీ ఎప్పుడెప్పుడు బాగునండి. మీరు చూసుంటే Canada videos, last year India videos వాటిలో బోల్సాలు చూసుంటారు. బట్ నాకు ఎందుకో షేర్ చేయాలి, మంచి వర్క్ ఉన్న ఆవిడ చక్కగా పండగల టైంలో ఉపయోగపడుతుంది, ఆవిడకి ఉపయోగపడుద్ది, చాలామందికి మన వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనిపించింది అనమాట. నాకు ఇండియాలో అక్క ఉన్నట్టు అనిపిస్తారనమాట, అక్కో చెల్లో ఉంటే నాకు కావాల్సినవి అన్నీ చేసి పెడతారండి చక్కగా. వీటి దగ్గర ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. కరెక్ట్ స్కిల్ ఉన్న వాళ్ళకి అయితేనే కదా మనకు మంచి ఫినిషింగ్ వస్తుంది. అప్పుడప్పుడు చేయించుకుంటానండి ఇలా, ఏదైనా పండగ ఉంది, పెద్ద పండుగ ఉంది, ఏదైనా పెద్ద అకేషన్ ఉందంటే మగ్గం వర్క్ చేయించుకుంటాను, లేదంటే నేను మిషన్ వర్క్స్తోనే మేనేజ్ అయిపోతాను అనమాట. నాకు కొత్తలో అయితే అంత నాలెడ్జ్ కూడా ఉండేది కాదండి, ఏ చీరకి ఎలా కుట్టించుకోవాలి ఏంటి అని. ఆవిడే అన్ని సజెషన్స్ ఇచ్చేవారు, ఇలా ఉంటే బాగుంటుందండి, ఈ చీరకి మిషన్ వర్క్ చాలండి, ఈ చీరకి ఇది బాగుంటుందండి, ఇలా చెప్పేవారు అనమాట. ఇప్పుడు నేను అలా చేయించుకోగా చేయించుకోగా నేనే ప్రూవ్ అయిపోయాను అనమాట. అలాగే నేను ఈ చీరలు చూపించినప్పుడు అప్పుడల్లా నన్ను ఈ బ్యాగ్స్ అడుగుతున్నారనమాట చాలామంది. ఇది అమెజాన్లో అండి, నాకు లింక్ పెడతానులేండి వీడియోలో కూడా. ఇండియా నుంచి లాస్ట్ కొరియర్లో తెప్పించుకున్నాను అనమాట, గృహప్రవేశం ముందు, గృహప్రవేశం కొరియర్లో. చీరలకు బాగుంటాయి, కాటన్ క్లాత్లు మంచివి, పట్టు చీరలు పాడవు అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ నెట్ ఇచ్చారు, సో ఏ చీర ఎందులో ఉందో తెలుస్తుంది అనమాట. నాకు చాలా బాగా అనిపించాయండి, మళ్ళీ నేను తెప్పించుకోవాలి. చక్కగా జిప్ వస్తుంది అనమాట, నీట్గా చీర పెట్టేసుకోవడానికి. ఇదంతా సీత్రూ అనమాట, ఏం చీర ఉంది అనేది మనం వెతుక్కోకర్ లేకుండా కనిపిస్తుంది అనమాట. యూజువల్గా నేను బయటికి వెళ్ళినప్పుడు వాటిల్లో మోస్ట్లీ ఇండియన్ వేసుకుంటాను కదా, సో అస్తమానికి చూడిదార్స్ అంటే కష్టం అని చెప్పి నేను అప్పుడప్పుడు చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి పనికొస్తాయని నేను Long frocks ఎక్కువ వాడతానమాట. So long frocks, crop tops, ఇది క్రాప్ టాప్ కింద కింద లెహంగా వేసుకొని వేసుకుంటాను, అదొక పద్ధతి. ఏదన్నా సింపుల్ ప్లెయిన్ జార్జెట్ శారీ ఉందనుకోండి, లోపల ఇదే బ్లౌజ్ వేసుకుంటాను, శారీ కట్టుకుంటాను అనమాట. సో నేను బ్లౌజ్ కింద వాడతాను, క్రాప్ టాప్ కింద వాడతాను. నేనైతే ఇంకా ఈ క్రాప్ టాప్స్ వాడలేదనమాట. నేను ఎప్పుడైనా వాడినప్పుడు ఏ చీర మీద వేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను, పిక్స్ పెడతానులేండి. ఇది ఇంకో క్రాప్ టాప్ అనమాట. చూడండి చక్కగా పిస్తాషో గ్రీన్ అనమాట, చక్కగా చిలకాకు పచ్చ అంటాం కదా, పైన నెట్ లోపల సాటిన్ క్లాత్ అనమాట. లుక్ చాలా బాగుంటుందండి. సో దానికి మళ్ళీ అగైన్ నేను అది ఏంటంటే వెల్వెట్ క్లాత్ మీద మిషన్ వర్క్ చేయించుకున్నాను అనమాట. అలాగే Long frocks కూడా చేస్తారనమాట. Long frocks, Crop tops, లంగా ఓనీస్ కావాలంటే హాఫ్ సారీస్ కావాలంటే హాఫ్ సారీ, లేదంటే డాటర్ మామ్ కాంబో కావాలంటే అవి, ఇంకా అన్నిట్లో చేస్తారండి. కంప్యూటర్ వర్క్ చేస్తారు, మిషన్ వర్క్ చేస్తారు, మగ్గం వర్క్ చేస్తారు, అన్నిట్లో చేస్తారనమాట. ఆవిడ page Lathik creations, Lathik collections రెండు ఉంటాయండి. ఒకటి ఓన్లీ ఎక్స్క్లూజివ్ మగ్గం వర్క్స్కి ఒక పేజ్, ఇంకోటి ఏంటంటే మిగతా అన్నిటికి ఒక పేజ్ అనమాట. నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో చెక్ చేయండి. అన్నీ మిషన్ వర్క్, మిషన్ వర్క్ అంటున్నాను కదండి, మిషన్ వర్క్ కాదు, కంప్యూటర్ వర్క్ అనమాట. నేను కన్ఫ్యూజ్ అయ్యాను. చూడండి ఇది వైట్ ఫ్రాక్, ఇది కూడా కెనడాలో యూజ్ చేశాను నేను. చిన్నగా అద్దాలతో చేయించుకున్నాను అనమాట. వెరీ సింపుల్ అండి. నా ఫిట్టింగ్స్ అవన్నీ కూడా ఇంకా తేడా రావండి, ఎప్పుడు ఆవిడ దగ్గర మెజర్మెంట్స్ ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడైనా అటు ఇటు చిన్న చిన్నగా వెయిట్ లూజ్ అయ్యి అలా అయితే కానీ తప్పితే నార్మల్గా అయితే కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. నాకు నీట్గా షిఫ్ట్ చేసేస్తారనమాట. సో మీ ఎవరైనా అబ్రాడ్లో ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి, ఆవిడ అన్నీ చేసి పెడతారనమాట. చీరకి తగ్గట్టుగా మంచిగా క్లాత్ తీసుకుంటారు, వర్క్ చేస్తారు, స్టిచ్ చేస్తారు, చీర పళ్ళు ఫాల్స్ దగ్గర నుంచి అన్నీ చేస్తారనమాట. ఆల్రౌండర్ అని చెప్పచ్చు. ఈ బ్లౌజ్ ఉందంటే ఆవిడ ఎక్స్క్లూజివ్ మోడల్ అనమాట ఆవిడది. సో మీరు బయట వేరే వాళ్ళు వీళ్ళ డిజైన్స్ కాపీ కొట్టి చేసిన వాళ్ళకి ఇమిటేషన్లా ఉంటుంది, ఒరిజినల్ మోడల్ ఒరిజినల్ అలా ఉంటుంది కదండి. సో వాళ్ళ దగ్గర ఏంటంటే డీటెయిల్గా వాళ్ళకి తెలుసు, చక్కగా మీకు ఎలా చూసారో ఫొటోస్లో అవి వచ్చేస్తాయి అనమాట. ఆవిడ పేజ్లో మీకు కాదు, నాకు ఇంకా ఏదైనా లేటెస్ట్ కావాలి, పింట్రెస్ట్లో చూశాను, లేకపోతే ఇంకెవరి దగ్గర చూశాను అని అంటే మీరు ఎగ్జాక్ట్గా పిక్ తీసుకొచ్చి పెట్టారంటే కరెక్ట్గా దించేస్తారనమాట. ఈ ఫ్రాక్ కూడా మీరు చూసే ఉండుంటారు, ఇది నేను వాడాను. ఇదంతా కూడా మిర్రర్స్తో మిషన్ వర్క్ అనమాట. నీట్గా చాలండి ఈ మాత్రం. ఇవి గుచ్చుకో, పిల్లలు ఎత్తుకున్నా మీకు గుచ్చుకోవు. థ్రెడ్ వర్క్ అది ఇదంతా కూడా థ్రెడ్తో చేసింది కదా, మీకు గుచ్చుకోవడం ఏమీ ఉండవు. నీట్గా చిన్నపిల్లలు ఉన్నా హాయిగా మేనేజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. నీట్గా ఈవినింగ్ పార్టీస్కి చాలా కూల్గా ఉంటాయండి. ఒక్కొక్కసారి మనకి హడావుడిగా ఏమి వేసుకోక్కర్లేదు, నీట్గా కలర్లో ఉంటుంది అందం, ఆ వర్క్లో ఉంటుంది అందం, నీట్గా వెళ్ళిపోతే సరిపోతాయి అన్నమాట. నాకు ఇలాంటి ఫ్రాక్స్ చాలా నచ్చుతాయండి, నేను పదే పదే చేయించుకుంటూ ఉంటాను. ఇవి పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా ఉండవు, చిన్నదే వర్క్ కదా, చక్కగా మంచి ఫ్రాక్. నాకు బేసిక్గా బట్టలు అవసరం ఉంటాయండి. నేను యూట్యూబ్ వ్లాగ్స్ చేస్తాను, బయటికి ఎక్కువ ఫంక్షన్స్కి వెళ్తాను. సో నాకు బట్టలు ఎక్కువే అవసరం ఉంటాయి. నేను ఎకనామికల్గా ఎలా చేయించుకోగలను, కలర్స్ ఎలివేట్ ఎలా చేసుకోగలను, కొత్త కలర్స్ ఎలా వాడాలి, ఇది నేను నా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటాను అనమాట. మన గురించి తెలిసిన వాళ్ళకి, మన టేస్ట్ అర్థమైన వాళ్ళతో ఈజీగా వర్క్ చేయొచ్చు మనం. అంటే ఎవరితోనైనా ఎక్కువ రోజులు జర్నీ చేస్తేనే మీకు అది ఆ ర్యాపో వస్తుంది అనమాట. సో అందుకు నేను అస్సలు టైలర్స్ బొటిక్స్ వాళ్ళని చాలా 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 మినిమల్గా ఉంచుకుంటాను అనమాట. వాళ్ళతోనే ఎక్కువ జర్నీ చేస్తాను నేను. నాకు సీజన్కో పిచ్చిలాగా అప్పట్లో నాకు మిర్రర్స్ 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 చాలా నచ్చేవండి ఎందుకో. సో నేను అన్ని మిర్రర్స్లోనే చేయించుకున్నాను. ఇవన్నీ కూడా కంప్యూటర్ వర్కే అనమాట. చూడండి బ్లాక్ కలర్ మీద ఎంత ఎలివేట్ అయిందో చూడండి. ఇలా వర్క్ ఫినిష్ బట్టి మీకు అందం అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, బీట్స్ వేసారు, చక్కగా వేసారనమాట. ఎందులో అయినా నాకు ఎక్కువ బ్లాక్ కలర్స్లో ఉంటాయన్నమాట. అలా లాంగ్ ఫ్రాక్స్లో కూడా నాకు బ్లాక్ 3-4 ఉన్నాయండి. మీకు ఇవన్నీ చెప్పి చక్కగా వీడియో చేస్తున్నానే కానీ మా పక్కింటి వాళ్ళు బార్బిక్యూ చేస్తున్నారండి, మంచిగా మ్యూజిక్ పెట్టుకొని. నా వాసన అంతా అక్కడే ఉందన్నమాట, నా మనసు అంతా. నాకు చాలా ఇష్టం అండి బార్బిక్యూ చేసుకోవడం అంటే. ఓన్లీ సమ్మర్స్లోనే పాసిబుల్ అనమాట. సో నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ మనం చేసుకుందాం బార్బిక్యూ చేసుకొని చక్కగా మ్యూజిక్ పెట్టుకొని హాయిగా మీకు చూపిస్తాను. పెద్ద కష్టం ఏం కాదండి. మంచిగా డ్రింక్స్ పెట్టుకుంటారు, హాయిగా చేసుకుంటారు. మొగుడి పిల్లలు, ముసలి వాళ్ళు అంటే 60స్లో ఉంటారు. ఇక్కడ 60s వాళ్ళని మిడిల్ ఏజ్ మ్యాన్ అంటారు, మిడిల్ ఏజ్ ఉమెన్ మెన్ అంటారనమాట. సో మిడిల్ ఏజ్ వాళ్ళు, ఇటుపక్క వాళ్ళు కొంచెం ముసలి వాళ్ళే. సో వీకెండ్స్ అయ్యేటప్పటికి చక్కగా ఎవరో ఒకరు వస్తారు, ఫ్రెండ్స్ పిల్లలు ఎవరో ఒకరు వస్తారు, హాయిగా గార్డెన్లో కూర్చొని నీట్గా బార్బిక్యూ చేసుకుంటారనమాట. ఈ బార్బిక్యూ చేసుకోవడం కూడా ఎంత బాగుంటుందో తెలుసా అండి.
వీళ్ళ సిస్టంలో ఏంటి అంటే ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనుకోండి, అంటే ఒక 10 మంది వెళ్ళాం అనుకోండి, 10 మంది భారం వాళ్ళ మీద వెయ్యరనమాట. ఇప్పుడు 10 మంది కొంచెం కొంచెం ఫుడ్ తెస్తారు. సో ఒకరు చికెన్, ఒకరు మటన్ వాళ్ళు తెస్తారు, అందరూ కలిసి కుక్ చేసుకొని తింటారనమాట. సో ఒకరికి భారం అవ్వనివ్వరు అనమాట. ఎక్కడ ఇప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళినా అందరూ ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్, 4 ఫ్యామిలీస్ కలిపి వెళ్ళారనుకోండి, ఎవరి బిల్లు పే చేసుకుంటారు. సో భవానీ గారు ఒక మంచి బిజినెస్ ఉమెన్ అండి, చాలా ప్రొఫెషనల్గా ఉంటారనమాట. మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేస్తారు. ఆవిడ వర్క్ ఫినిష్ ఏంటి, ఆవిడ కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్గా ఉంటాయండి. ఓవర్ ప్రైస్ అయితే ఉండదు, కరెక్ట్ ప్రాపర్లీ ప్రైస్ వేస్తారు. చక్కటి వర్క్ వస్తుంది, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ షిఫ్ట్ చేస్తారు. మీకు ఏం కావాలి అన్నది చక్కగా నోట్ చేసుకుంటారు. ఎలాగ పండుగల సీజన్ కాబట్టి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళ డీటెయిల్స్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి.